నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. తప్పు చేసినోడు ఎవడైనా సరే, వాడు రాజకీయ నాయకుడే అవ్వండి, లేకపోతే పెద్ద బిజినెస్ మానే కానివ్వండి, జిహాదీయే కానివ్వండి, ఇంకొకటే కానివ్వండి, బుల్డోజర్ దింపడంలో యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్కి బ్రేకులే ఉండవు. ఇక దేశంలోనే బుల్డోజర్స్కి అంత పెద్ద పేరు రావడానికి కారణమయ్యారు యోగి. ఆయన బుల్డోజర్స్ని అవినీతి అక్రమార్కుల ఇండ్లలోకి గుండెలోకి ప్రవేశపెట్టిన తర్వాతే ఈ బుల్డోజర్స్ మీద దేశవ్యాప్తంగా ఆసక్తి పెరిగింది. ఇప్పుడు ఒక వీడియో చూపిస్తా, ఈ వీడియో చూడండి. ఈ బుల్డోజర్ అవసరం ఏం పడింది అనేది ఆ వీడియో చూసినాక చెప్తా. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక ఇంటిని కూల్చేస్తున్నారు.
गर्मी लग रहा है बहुत तेज। गर्मी लग रहा है बहुत तेज।
రైట్, చూసారు కదా, యోగి బుల్డోజర్కి బ్రేకులు లేకుండా ఒక ఇంటిని కూల్చేస్తున్నాయి. ఈ ఇల్లు ఎవరిదో తెలుసా? లవ్ జిహాద్ కుట్రతోటి ఏకంగా 100 కోట్లు ఫండ్ కలెక్ట్ చేసిన జలాలుద్దీన్ ఇల్లు ఇది. ఈ జలాలుద్దీన్ పరారీలో ఉన్నాడు. ఈయన్ని పట్టుకున్నోడికి 10 లక్షల రివార్డును కూడా ప్రకటించింది అక్కడ ప్రభుత్వం. ఈ జలాలుద్దీన్ గాడి ఆస్తులను బుల్డోజర్ పెట్టి తూకుడా తుకుడా చేస్తుంది యోగి సర్కార్. హిందూ ఆడపిల్లలని టార్గెట్ చేసి ఆ ఆడపిల్లలను ప్రేమలో పడేయడానికి ఒక్కొక్కడికి లక్షలు 2 లక్షలు ఇచ్చి లవ్ జిహాద్కి పాల్పడేలాగా చేస్తుంటే, ఇలాంటివి చేయడం కోసం 100 కోట్ల ఫండ్ కలెక్ట్ చేసిండు ఈడు. జలాలుద్దీన్ వివరాలతో కూడిన ఫేస్బుక్కు సంబంధించి జలాలుద్దీన్ అసలు ఎలాంటి వాడు అనే దానికి సంబంధించి మన ఆర్ వాయిస్లో ఆల్రెడీ నిన్ననే వీడియో చేశాము. ఆ వీడియో చాలా క్లియర్గా చూడొచ్చు. బుల్డోజర్ వీడి ఇంటి మీద ఆస్తుల మీద కాదు, వీడు దొరికినాక వీడి మీద కూడా ఎక్కిచ్చేయాలి అని అనిపించేంత కోపం వస్తుంది వీడు చేసిన దుశ్చర్యలు చూస్తే. ఏదేమైనా కూడా అక్రమంగా డబ్బులు వసూలు చేసి ధర్మాన్ని నాశనం చేయడానికి ఆడపిల్లలను వాడుకుంటూ వాళ్ళ జీవితాలను కాలరాయాలని చూస్తున్న జలాలుద్దీన్ లాంటి వాడికి బ్రతికే హక్కే లేదు. యోగి మార్క్ చర్యే కరెక్ట్ అని ప్రతి ఒక్కరూ కొనియాడుతున్నారు. లవ్ జిహాద్ చేయడానికి యూపీ వేదికగా జలాలుద్దీన్ 100 కోట్ల ఫండ్ కలెక్ట్ చేయడమే కాదు, ఇది ఒక పెద్ద ముఠాగా తయారు చేసి దీని వెనక చాలా పెద్ద ముఠా ఉంది. క్యాస్ట్ల వైజ్గా ఒక అమ్మాయిని ప్రేమలోకి దింపి పడేస్తే ఎంత అనే దానికి సంబంధించి కూడా వెలగట్టి పైసలు ఇస్తున్నట్టుగా కూడా బయటకు వచ్చింది. ఏదేమైనా యోగి మార్క్ ఇలాంటి నిర్ణయం అనేది సూపర్ అంటున్నారు జనాలు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఆర్ వాయిస్కి మరింత బలాన్ని ఇస్తుంది.
అలాగే కంటెంట్ బాగుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయడం ద్వారా వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.